ఈ రోజున ప్రభుత్వం ఒక అసంకల్పితంగా పీవీపీ విధానాన్ని గుజరాత్లో అమలు చేస్తున్నటువంటి విధి విధానాలని గత ప్రభుత్వం పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజీలు నిర్మాణం జరిగితే ఆరు కాలేజీలు నిర్మాణం పూర్తి అయినాయి, నాలుగు కాలేజీలు అడ్మిషన్ జరుగుతుండగా ఈరోజు ప్రభుత్వం పీవీపీ విధానంతో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడము, ఈ పేద విద్యార్థుల కడుపు కొట్టడము, పేద విద్యార్థులు డాక్టర్లు అవడం మీ ప్రభుత్వానికి ఇష్టం లేదా అనే పద్ధతిలో ప్రభుత్వ నిరంకుశ వైఖరికి వ్యతిరేకంగా ఈ రోజున జైభీం పార్టీ ఆధ్వర్యంలో అనంతపురం టవర్ క్లాక్ దగ్గర నిర్వహిస్తున్నటువంటి నిరసన కార్యక్రమంలో బహుజన యువసేన తరఫున మా వంతుగా మద్దతు తెలుపుతూ ఈ పీవీపీ విధానాలను ఖచ్చితంగా రద్దు చేసి తీరాలి. ఈ నూట ఏడు నూట ఎనిమిది జీవోలను ఖచ్చితంగా రద్దు చేసేంత వరకు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ, ప్రజా సంఘాలన్నీ కూడా ఐక్యంగా ఉద్యమించి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్రభుత్వం యొక్క పీవీపీ విధానంలో పదిహేడు మెడికల్ కాలేజీను ప్రైవేట్ పరం చేయడాన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తూ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ యొక్క ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని చెప్పి ఖచ్చితంగా కోరుతూ ఈ యొక్క ఉద్యమానికి సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తున్నటువంటి ఈ ప్రజా సంఘాల నాయకులకు, ఇక్కడికి వచ్చిన ప్రజా సంఘాల నాయకులకు, మహిళలకు, విద్యార్థులకు అందరికీ కూడా మా యొక్క ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఈ పీవీపీ విధానాన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తూ ఈ యొక్క విధానాన్ని ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాన్ని ఖచ్చితంగా రద్దు చేసేయాలి. ఈ జీవోలను రద్దు చేసేంత వరకు మా పోరాటం ఆగదని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై హింద్.